Hi friends, welcome to Creative RK Telugu channel. అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్ ఫ్రెండ్స్. బంగారం ధరలు మళ్ళీ పెరుగుదలైతే నమోదు చేశాయి. 18 క్యారెట్ల 10 గ్రాములు బంగారంపై 940 రూపాయలు పెరుగుదల నమోదు చేసి 94,220 రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఆభరణాలు తయారు చేయడానికి ఉపయోగించే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1150 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,15,150 రూపాయలు దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 1250 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,25,620 రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండి 1,70,000 రూపాయలు దశలు అవుతుంది. ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఇన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి.